ఓయా, నీ కొడుకుది ఎంత ఉంటుంది?
ఏమో నేను ఎప్పుడు చూడలేదు వంది.
నువ్వు ఏదనుకుంటున్నావే ఓయా? నేను అడిగేది జీతం గురించి మాట్లాడుతున్నా.
అదే నేను ఎప్పుడు చూడలేదు అని జీతము.
ఏమన్నా వస్తుందా?
రాదు.
కొత్తదిలే.
మరి
బట్టలు ఉతుకోవడం వస్తుందా?
రాదు.
మా నాన్నకు వస్తుంది, మా నాన్న పిండుతాడు బట్టలు.
మౌనిక, నీకు పెళ్లి చూపులు చూస్తున్నారంట కదనే, మళ్ళీ ఇట్లా కలుస్తామో లేదో.
ఏమోనే, రాని వచ్చాడు పట్నం పొరగాడంట. వచ్చినప్పుడు కదా నచ్చాలి కదా.
అయినా నీకు ఇప్పుడు పెళ్ళైనాక పట్నంకి వెళ్ళిపోతావా?
ఏటెళ్ళేది, ఎవడొచ్చినా ఎవడు చేసుకున్నా ఆడే రావాలా. నేను ఎలా ఆడింట్లో చేసేది ఏంది, ఆడొచ్చినా ఇంట్లో చేసుకుంటాడు. అయినా మౌనిక ఒక్కటే పీసు, ఒకటే మౌనిక, హైబ్రిడ్ పిల్ల.
అయినా నువ్వే మంచిదానివి లేవే. ఈ పల్లెటూరు కూరలు బిత్తరు బిత్తరు ఉంటారు, అదే పట్నం కూరలు అయితే మస్తు ఉంటారు లేవే.
నాకేమో సోకులేదు. మా అయ్యే నా బిడ్డ బాగుండాలి, నా బిడ్డలు పట్టణంలో తిరగాలని ఓ సోకు పడుతున్నాడు. సరేలే పెళ్లి చూపులే కదా అని రమ్మన్నా. అయినా పట్నం వాడైనా ఒకడే, ఈ ఊరోడైనా ఒకడే పెళ్ళయ్యాక.
అరే ఓపలా, దయంలాగా వచ్చి గిరో చూసిన ముచ్చటేస్తున్నారు ఇంకోట. నీ ఊరంతా తిరుగుతున్నా, నీవు ఏమన్నా అని పిల్లలు వచ్చే టైం అయింది. అరే లేవేమో నీ తోలేదు ఏ సమయం నాకు. ఓపలా ఏమారు చెవి వినిపిస్తలేవు నీకు? లేవు.
ఓ పిల్ల, మీ నాయన వచ్చిండే పిలుస్తుండు.
ఓ నానా, ఎందుకు అరుస్తున్నా? వస్తున్నాలే.
అయినా ఈ పిల్లలు చెప్తుంటలేరు. ఓ పోగడా, ఓమ్మా, ఓ దొరసాని, నడు ఫస్ట్ బండి ఎక్కుతావా ఎట్లా? నడగరా. ఓ పిల్ల, నీకు పని పడలేదా? మా పిల్లలు నడు, నడగరా పాస్ మందానా. ఏం అసలు అద్దు భయం లేకపోయింది పిల్ల కింద వాడే.
హలో చెప్పు మామ. అరే నేను ఊర్లో ఉన్నారా, ఇప్పుడు రానికి కాదు, చాలా బిజీగా ఉన్నా నేను. అరే ఇలా ఊర్లో వర్కులన్నీ మనమే చేయాలరా, నాకు రానికి కాదు.
అరే ఓరారి,
ఏంది నాయన?
ఏం పడినవరా అడ్డము గాడిద పడినట్టు? ఆ పిల్లని చూనికోవాలి తయారు కమ్మని చెప్పినా.
నేను ఎప్పుడో తయారై ఉన్నా. ఏమ్రా
ఎప్పుడు తయారై ఉన్నాం.
ఇవి తయారా? గాడిద మీద వేసిన బంత లాక్కున్నాయి తయారా ఇవి? ఆడు చూడు ఎట్లున్నాడు గాడిద లేక వాడున్నాడు, నువ్వు చూడు ఎట్లున్నావు.
స్మార్ట్లేమా? మోడల్ మోడల్
ఈ మోడల్ బట్టలు అంటావు, మోడల్ బట్టలు అంటే కుక్కలు ఎంబడ పడతాయి. నడు బట్టలు తెచ్చి అల్మార్లో వెంటే కొత్త బట్టలు వేసుకపో.
ఈ అమ్మ బట్టలు సెట్ కావే నాకు.
అరే మంచి బట్టలు సట్టయ్యేడు తెచ్చిన బిడ్డ,
సరేలే, సెట్ అయ్యేటి తెచ్చుకున్నావు అవి వేసుకొని రావాలి అంతేనా?
అవు వేసుకొని రాపో.
ఇగో నేను చెప్తాను, పిల్ల నాకు నచ్చలేదనుకో ఫస్ట్ నేను అక్కడ ఉండను, వద్దని చెప్పాను కానీ నువ్వు కూడా వచ్చేయాలి నా వెనక.
పిల్ల మంచిగా ఉన్నది బిడ్డ, నువ్వు చూడు, చూసినాక నా మాట విను. చూడు.
నచ్చకపోతే బలవంతం చేయకూడదు.
అది
ఏ ఊకోరా బడవా, సపడా కూకో.
ఇంకా వేరే పిల్లలు చూద్దామయ్యా, అదే పిల్లని చూడమంటే ఎట్లా?
నీతో సగం చెడిపోయాడు నా పిల్లగాడు. పో పో వేసుకొని రాపో నాడు.
దారా.
రారా
అరే క్రాంతి, ఓ జాంగ్రిబి, గో పిల్లలు వస్తుంది, టైం అయింది, ఇడికే లేట్ అయింది.
ఓయమ్మ ఏమైంది?
వాళ్ళకు మర్యాదలో మనం ఏం లోటు ఉండకూడదు, మనం మనమే ఉండాలి. కాబట్టి వాళ్ళ బకెట్లో నీళ్ళు తీసుకుపోయి ఆడ పెట్టు, వాళ్ళకి వచ్చి కాలు కడుక్కొని నీళ్ళు పెట్టు ఆడ. జాంగ్రిబి నువ్వు లోపల పిల్లగాడి
ఏ ఏం వదులుతావురయ్యా ఊకే? ఓ నీ పిల్ల కాకుండా నీ కాకుండా మేము మాకు తెలియదా? నేను అడవిలను కానా తయారు చేయనా?
మంచి చేపోరా మా అబ్బాని.
మరి మంచిగా మర్యాదతో మాట్లాడు, కుక్క గారికి అరుస్తావు.
పో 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 కోపం కాకురా ఓయమ్మా,
ఏ చాలా దులుపుతావు సరే.
పో పో కోపం కాకు జరా. పోయినావా?
అక్క ఇంకా పిల్లగాని వాళ్ళు వస్తలేరేమే, ఇంకసేపు కూర్చుంటాము, పొద్దుగాల వచ్చి కూర్చున్నాము.
ఏ వాళ్ళే
ఏ పొద్దు మొక్కిందమ్మా, నేనైతే మా ఇంటికి పోతా, ఎవరు లేరు.
వస్తారే వస్తారే వస్తారు.
ఇంకెప్పుడు వస్తారమ్మా? ఇంక వచ్చుకోగా
పిల్లగాడు అక్కడిక్కడ చూసుకుంటుంటాడు, వస్తాడు. ఎందుకు రాడు?
ఏమో అమ్మ, పొద్దుగాల వచ్చి కూర్చున్నాం, మేమైతే పోతాము.
వస్తాడు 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 వస్తాడు.
నేనైతే పోతా, నేనైతే ఉండనమ్మా.
కావంది ఆడు వస్తుంది.
ఆ నరసింహులు రాడు, ఆ పిల్లగాడు రాడు, నేను పోను, నేను పోతా.
అరే వస్తుంది కారు, కారు వస్తుందమ్మా, వస్తుంది. పిలుచురా నరసింహ,
రా నరసింహులు నడు.
ఏమే?
ఏం పిల్లగాడు ఏందిరయ్యా నువ్వు? పొద్దుగాల వచ్చి కూర్చున్నాము, పొద్దు మొక్కే నీ పిల్లగాని కింద నీ కింద వాడేం
అరే అరే ఆరని కొట్టింది, అగో ఆరని సౌండ్ వస్తుంది గారా.
వస్తున్నది.
అరే అరే వచ్చినట్టు గారా.
దిగు బిడ్డ, దిగు దిగు. ఈ సంబంధం గిట్ట ఖాయం కాలేదనుకో నీ సంగతి చూస్తా ఇంటికి పోయినాక.
నువ్వు సంగతి చూసిన వాళ్ళందరూ గాంధీ హాస్పిటల్ పడుకొని లేత్తలేరు మరి. సంగతి చూసిన వాళ్ళందరూ గాంధీ హాస్పిటల్ పడుకొని లేత్తలేరు మరి.
చూడు, ఒక్కొక్కడు కంటే గౌరవంగా పెంచినందుకు ఈ మధ్యన గౌరవం ఎక్కువైతుంది. నడు దిగు, మాట్లాడినావు కానీ.
నరసింహులు ముసలోని లేకున్నాడు గా పిల్లగానికి ఎట్లిస్తావు నువ్వు? ముసలోని లేకున్నాడు గా పిల్లగానికి ఎట్లిస్తావు నువ్వు?
ఆరు కాదు ఒకరా.
Wow, what a location, wonderful village.
Narasimhulu గా పిల్లగానికి బిచ్చగాని లేకున్నాడు, కటింగ్కు పైసలే లేవు, కటింగ్కు పైసలే లేవు. గా పిల్లని ఎట్లిస్తున్నావు బంగారం లేక ఉన్న పిల్లని? థూ, నీకెంత సిగ్గులేదు రయ్యా.
హే ఓకే అమ్మ, గాయనకు నేను సప్పిలను, ఆయన కాదు ఇంకోటి లోపల.
చూసినారా? గో బా చందమామలకు ఎంత మంచి ఉన్నాడు పిల్లాడు, తెల్లగా.
ఏమోనే బంగారం లేకుండా ఉండే.
నడు బిడ్డ నడు, లేట్ అయింది నడు.
నాయనా ఈ బట్టలు ఎందుకు వేసినావు? అంత చిరాకు చిరాకు ఉన్నది.
ఇది పెళ్ళిరా, పెళ్ళికి ఈ బట్టలు వేసుకోవాలి, ఎంత మంచిగా కనిపిస్తుంది చూడు, పట్టు బట్టలు ఇవి.
పట్టుబట్టలా? ఏం పట్టుబట్టలో ఏం అంత చిరాకు ఉన్నది. అరే చెప్పరా.
అరే ఓ ముదల నష్టపోడా, అరే ఓ ముదల నష్టపోడా, టింగి టింగిరి ఆశాలు చేసినామంటే బండకేసి కొడతా నేను నా పిల్లగాన్ని. నువ్వు
ఏ నేనే మళ్ళీ అక్కడికి వెళ్తే చక్కగా ఉండమన్నా, అదే చెప్తున్నా.
అదే చెప్పిండ్లే వాడు కూడా. దా
నడువు నడవడి.
నాయనా, అంటే అంత పిచ్చర్ల లెక్క కనపడుతున్నావా మనం?
ఏమైంది?
అంత ఎర్రల లెక్క కనపడుతున్నావా? ఈ ఇంటికి ఎందుకు తీసుకొచ్చినావు?
పెళ్లి చూపులు రానివి, పెళ్లి చూపులు.
అరే పెళ్లి చూపులోకి వస్తే మనం ఆల్రెడీ స్నానం చేసి వస్తాను, వాడు బకెట్ పెట్టిండు స్నానం చేయనీకి. అంటే అంత పిచ్చోళ్ళమా మనం?
అరే కడుక్కోనీకరా,
ఏం కడుక్కోనీకి?
మనం దూరంకి వెళ్ళి వస్తున్నామా? కాలు చేతులు కడుక్కోవాలి, అనవైతుంది.
కాలు చేతులు కడుక్కో. ఆనవాయితా
కడుకో, ప్రతి ఒక్కటి చెప్పాలి.
అంటే వాడు పుసుక్కున స్నానం చేసి అంటే మనం పిచ్చోళ్ళు అనుకున్నాడేమో అనేసి అనిపించింది. అరే కడుక్కోరా, రే కడుక్కో కడుగు.
ఏ కడుగోయ్.
మనం గుళ్ళేకి పోతలేము.
నమస్కారం బావగారు.
నమస్తే నమస్తే.
నమస్తే నమస్తే.
ఇప్పుడేనా రాకడా?
ఇప్పుడే వచ్చినాం.
నాయనా ఆయన అవ్వలే
పెళ్లి పిల్ల తండ్రిరా?
పెళ్లి పిల్ల తండ్రా, నాకు ఈ సంబంధం వద్దు, పోదందా.
అవును. అరే ఎందుకు ప్రతిదానికి ఎట్లా చేస్తావు?
ఏ ఆ పిల్లని నేను ఫోటోలో చూసిన, ఇప్పుడు బయట ఎట్లున్నదో ఏమో, వాడిని లెక్కుంటే నేను అసలు చేసుకోను, నాకు వద్దే వద్దు.
వద్దు ఇను ప్రవీణ్, ఇను నా మాట ఇను. అమ్మాయిని పిలిపిస్తాము, కూర్చుని పెట్టినాక చూడు, చూసినాక నచ్చకపోతే వెళ్ళిపోదాం. నువ్వు ప్రతి ఒక్కటి ఆత్ర మాత్రం చెయ్యకు, నా మాట ఇను బిడ్డ.
సరే తి
రండి రండి కూర్చోండి. బావా ప్రయాణం మంచిగా జరిగిందా?
ప్రయాణం బాగానే జరిగింది, సూపర్.
అమ్మో నాయనగారు జాంగ్రీబి ఇంకా పోయి పిల్లల్ని తోలుకొని నీళ్ళు చాయ్ తీసుకుని రాపో.
చాయ్ నీళ్ళు తీసుకొద్దునా? పోతారామా.
ఇక ఇంట్లో ముసలామె నాయనమ్మ అందరూ ఉన్నారు కదా, రామా అని చెప్పి పిల్లల్ని తోలుకొని రామాను. ఓయా నీ కొడుకుది ఎంత ఉంటుంది?
ఏమో నేను ఎప్పుడు చూడలేదు వంది.
నువ్వు ఏదనుకుంటున్నావే ఓయా? నేను అడిగేది జీతం గురించి మాట్లాడుతున్నా.
అదే నేను ఎప్పుడు చూడలేదు అని జీతము.
నాయనా తొందర పిలిపియమనే.
పిలిపిస్తా బేటా, పిలిపిస్తే శాంతంగా చూడు, తొందర పడకు. పిలిపి అమ్మాయిని పిలిపిండి అబ్బా.
ఏమైనా అమ్మా ఇంతసేపు సాసాండం ఇంకా ఊరు కొద్ది ముందు రెడీ చేశారు, ఇంకా ఇంతవరకు వెళ్ళారు బయటికి రాండి తమనా.
ఓకేనా బిడ్డ? మా పిల్లగానికి మీ అమ్మాయి నచ్చింది, మరి మీ అమ్మాయికి మా పిల్లగాని నచ్చిందా లేదా అడుగుండి.
అమ్మ పిల్లగాడు నచ్చిండా బిడ్డ చెప్పు. పిల్లగాడు నచ్చిండా చెప్పు బిడ్డ. మళ్ళా వెనక సిరి ఏమన్నా అది ఇది అంటే బాగాలేకుంటుంది.
బావా పిల్ల పిల్లగాడు నడుచుకుండ్రు. మరి మీ పిల్లాడు ఏం చేస్తాడు మరి ఇప్పుడు?
ఆయన
ఆగు బిడ్డ, నేను చెప్తా కదా, నాకు తెలియదా? పిల్లగాడు ఆన్లైన్లో బిజినెస్ చేస్తాడు, చాలా పెద్ద బిజినెస్. ఏ ఆఫీస్కి ఏం పోడు, నెలకు ఒకసారి ఆఫీస్కి పోతాడు. ఆ పిల్లగాని చేతి కిందనే 20 మంది పని చేస్తారు. దానికి నువ్వేం బాధపడిన అవసరం లేదు.
కాదే, ఈ నువ్వు చూస్తేనే ఎట్టున్నావు, అమ్మాయి చూస్తేనే అట్టున్నది. అసలు ఏ బ్రీడా అమ్మాయి?
మా భార్య పోలికేమే.
మీ భార్య పోలికా? అత్తమ్మ ఎటు పోయింది ఇంతకీ? కనబడట్లేదు.
ఇంకెక్కడ అత్తమ్మయ్యా, ఎన్నడో పోయింది అత్త.
ఏడు ఊరికి పోయిందా?
ఊరికి కాదు, నీళ్ళు దేనికి పోయింది, బాయిలో పడి చచ్చిపోయింది.
అవునా? అసలు నిన్ను చేసుకున్నప్పుడే బయటపడి చచ్చిపోవాలి, నిన్ను చేసుకున్నప్పుడే బయటపడి చచ్చిపోవాలి. నాయనా నన్ను ఆ అమ్మాయిని ఇద్దరిని లోపడేసి తలుపులేరా.
ఇప్పుడు ఎందుకేస్తారా? పెళ్ళి అయినాక ఆ పని చేస్తారు. ఏమైనా మాట్లాడాలంటే మాట్లాడు పిల్లతోటి.
మాట్లాడనా?
మాట్లాడు.
హలో ఎక్స్క్యూజ్ మీ, మాట్లాడవేంది?
మాట్లాడాలన్నాగా, మాట్లాడు.
నువ్వు ఎంతవరకు చదువుకున్నావు?
9 పాస్.
9ఏనా?
నువ్వెంత చదువుకున్నావు?
6th pass. వంట ఏమన్నా వస్తుందా?
రాదు.
కొత్తదిలే.
మరి
బట్టలు ఉతుకోవడం వస్తుందా?
రాదు.
మా నాన్నకు వస్తుంది, మా నాన్న పిండుతాడు బట్టలు. ఇంకేం వస్తుంది? తినడం వస్తుందా? అది కూడా రాదా?
వచ్చు.
వచ్చా? బొచ్చులానే చెప్పింది వచ్చా అనేది, బొచ్చులానే చెప్పింది వచ్చా అనేది. నీకు ఎంతమంది పిల్లలు కావాలి?
అది కాదు, నాకు అసలు ఈ పెళ్ళే ఇష్టం లేదు, నాకు అసలు ఈ పెళ్ళే ఇష్టం లేదు. ఏదో మా అయ్య కోసం ఒప్పుకున్నా. ఈ వయసులో పెళ్లి చేసుకుని ఏం చేస్తాం?
ముసలి వయసులో పెళ్లి చేసుకుని ఏం చేస్తావు? అప్పుడు ఏజ్ ఉండదు. నాకైతే ఒక 12 మంది పిల్లలే కానీ వాళ్ళని ఆడించుకుంటూ ఉండాలనేసి ఉన్నది. ఓకేనా?
చేసుకో పెళ్ళి.
అదే నేను చెప్తానా, మీ నాయనకి నేను నచ్చిందని చెప్పు, ఓకేనా?
నాకు నచ్చలేదు నువ్వు.
ఇద్దరు నాకు అక్కడ తలకాయ ఊపినావు కదా.
మా అయ్య కోసం ఊపినా, మా అయ్య కోసం ఊపినా.
సరే ఈసారి నా కోసం చిట్టి తల్లి బాయ్ నాయనా నేను పిల్లతోటి మాట్లాడినా, పిల్ల ఆడికి పోగానే ఇట్లా పట్టుకున్నది, ఇట్లా పట్టుకొని నువ్వు లేకుంటే నేను ఇచ్చిపెట్ట, నేను అసలు బతకనే బతకను, కోసుకొని చచ్చిపోతానది. నేను అన్న వద్దమ్మా చేసుకుంటా, నేను నిన్నే చేసుకుంటా అని చెప్పినా కానీ మాట్లాడుగా మరి సంబంధం దాని గురించి మాట్లాడు.
సరే పిల్ల పిల్లగాడు మన నచ్చుకున్నారు. మరి ఏం పెట్టిపోతలేంది, ఏమి ఇస్తారు, ఎంత ఇస్తారు, బంగారం ఎంత పెడతారు, ఏం బండి ఏ బండి పెడతారు, కారు పెడతారా, ఏ కారు పెడతారో మాట్లాడు మరి.
ఇంకో ఇప్పుడు 3 ఆళ్ళు ఉన్నాయి, రోజులు బాగాలేవు. దశ దీపావళికి పెట్టుకుందాము, అన్ని అప్పుడే మాట్లాడుకుందాం.
మాట్లాడుకోవడానికి ఏమైంది, ఎప్పుడప్పుడు మాట్లాడుకుందు, ఆ ముహూర్తాలు ఏదో తర్వాత పెట్టుకుందామండి.
ఏ అంతసేపు అవ్వడు ఆగుతాడే, ఇప్పుడు రేపో ఎల్లుండో బెటర్ రాదు.
ఏ ఆగరాదురా, ఇప్పటిదాకా నేను వద్దు వద్దాను ఎవడమో ఆగడంట, ఎక్కడ పోతావు ఆగకపోతే పోతున్నా పిల్లికన్నా.
అదే అటనే పోతే మరి ఏం చేస్తాం?
ఎక్కడ పోదు, ఇప్పుడు నువ్వే అంటివి నేను తప్ప వేరే చేసుకో నాయనా అన్నదంటివి.
అటనే అన్నది, అటనే అన్నది.
మరి ఆగు, మంచి ముహూర్తం చూసి పెట్టుకుందాం.
సరే.
పెళ్ళిది 100 ఏళ్ళు ఉండేది.
అవునా? అన్నేళ్ళు ఉండం మేము, అన్నేళ్ళు ఉండం మేము.
చెప్పు చెప్పు.
సరే కానీ పిల్లకి ఏమన్నా వస్తుంది అట్నా?
అదే అవును, పాపను ఒక పాట పాడమని, గొంతు ఎట్లుందో చూస్తాం మేము.
అమ్మా
అంటే నేను ఇదర్ అంకినా కానీ మంచిగానే ఉన్నది, నువ్వు వినలేదు కదా.
నేను వినలేదు కదా.
నీకోసం
ఓమ్మా, రోజు వాడే పాట పాడతావారా? అదే పాట వాడు ఇప్పుడు
గుర్తు రావట్లేదు నాన్న.
గుర్తు చేసుకోరా.
గుర్తు చేసుకొని పాడమ్మా.
ఆయనను చూస్తే పాడాలనిపించట్లేదు.
మరి నన్ను చూస్తే పాటలు పాడబుద్ధి అవుతుంది అని ముద్దులు పెట్టుకోవాలనిపిస్తుంది.
సరే ఎంగేజ్మెంట్ ఎప్పుడు పెట్టుకుందాం?
ఆగస్టులో పెట్టుకుందాం.
సరే ఏదో ఒకటి మాట్లాడి చెప్పమని పోదాం పండి.
సరే
సరే
తినిపోండి అన్న, తినిపోండి అన్న.
మరి అమ్మాయికి నాకు ఒకే రూమ్లో పెడతారా? అమ్మాయికి నాకు ఒకే రూమ్లో పెడతారా?
అప్పుడు అన్ని రారా.
అన్నీ కాదు.
బాయ్ బాయ్, వెళ్ళేసొత్తాం
బాయ్ బాయ్, వస్తాం మరి, వస్తాం బా.
పోయిరండి పోయిరండి పోయిరండి.
వెళ్ళేసొత్తాం వెళ్ళేసొత్తాం వెళ్ళేసొత్తా. ఓయ్ వెళ్ళేసొస్తా.
ఓయబ్బో, ప్లాన్కి ఏమాత్రం ఉంది.